మీరు చేసే పని మంచి పని.
అని కూడా చెప్పిన.
ఈ పని ఎవడు చేయలేంతవరకు రైతుల్ని మోసం చేశారు తప్ప మీరు ఇట్లాంటి మందులు తీసుకొచ్చినందుకు మేము చాలా సంతోషించినాం.
మా కూలీలు చెబుతారుగా, బ్రహ్మాటి గారు ఈడు మనకి ఇబ్బంది ఉండదు, నెంబర్ వన్ మిగిలితే ఆట ఇబ్బంది పడుతున్నాం అని మా కూలీలు చెబుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళు చెబుతారు అన్నమాట. వాళ్ళు స్టార్టింగ్ చెప్పారు, మీ మందు కొట్టిన రెండో నెంబర్ కాడ నుంచే వాళ్ళు వాళ్ళకి తెలిసిద్దండి. ఫీల్డ్ లెవెల్లో రోజు ప్రతి చెట్టు చూస్తారు వాళ్ళు కూలీలు.
నీడు మందు అసలు మేము చూడలేకపోయినాం మా తోటలే.
నిజంగానే చెప్తున్నా కదా సార్, మిమ్మల్ని పొగడడం కాదు కానీ చెప్పడం కాదు కానీ మేము పొలాలు తిరుగుతున్నాం కదా, ఇన్ని ఎకరాల్లో ఈ లెవెల్లో ఒకటే రకంగా ఉండే తోటలు మేము ఎక్కడ కూడా చూడలే.
మీ మందులు వాడిని కాంచి మాకు ఎంత హ్యాపీగా ఉందంటే సరదాగా చేస్తున్నాం. జాబ్ చేసుకుంటా ఉద్యోగం వ్యవసాయం చేయొచ్చు అనేది ఇప్పుడు అర్థమైంది మాకు. గతంలో లేదు. ఉద్యోగం చేసుకో వ్యవసాయం ఎందుకు మీకు అన్నారు అందరూ.
ఏమో సార్, మీరు అందరూ బాగుంటే చాలు సార్ మాకు.
బాగుంటాం సార్ మీ వల్ల, మీ దయ వల్ల.
ఉమ్.
మీరు చేసే పని మంచి పని.
సార్ అని కూడా చెప్పిన.
ఈ పని ఎవడు చేయలేంతవరకు రైతుల్ని మోసం చేశారు తప్ప ఏ కంపెనీ వాడైనా బాగు చేయలేదండి. విత్తనాల కాంచి మందులు కానుంచి ఎవడు బాగు చేయలే. నేడు ఫోర్ ఫైవ్ జీరో వేసామండి యుఎస్ కంపెనీ వాడిది.
ఉమ్, ఉమ్,
ఏం లేదు, ఖాతా లేదు, ఏం లేదు. పోత వచ్చింది రాలుతుంది, పోత వచ్చింది రాలుతుంది, ఖాతా లేదు. ఎకరానికి మూడు క్వింటాలు అయినాయి. వాడు పోయి అడిగితే వాడు అందరు రైతులు అది ఇస్తాం ఇది ఇస్తామని చేతులు ఎత్తేసిండు. ఎకరానికి పదివేలు ఇస్తాం ఇరవై వేలు ఇస్తామని చెప్పిపోయిండు వాడు.
ఉమ్.
ఏం రూపాయి ఇలా అంటే రైతులు మోసం చేసినట్టేగా.
అంతే అంతే.
అలాంటి రోజులు మీరు ఇట్లాంటి మందులు తీసుకొచ్చినందుకు మేము చాలా సంతోషించినాం. ఈ విధంగా మందులు ఉంటే మేము ఎంత అయినా చేస్తామండి. మా అన్నయ్య తొంభై ఎకరాలు కాదు నలభై వేసి డీలింగ్ ఎక్కువ తీయమన్నారా, తొంభైలో కూడా తీస్తారు ఆయన.
ఉమ్, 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 ఉమ్,
తగ్గేది లేదు. పండనప్పుడు వేసాము, పండేటప్పుడు మందులు ఉన్నప్పుడు ఎందుకు ఏమంటాడు మా అన్నయ్య. క్వశ్చన్ ఒకటే, అంతకుముందు లాస్ పడుకుంటే వ్యవసాయం చేసాం, ఇప్పుడు లాభాలు వచ్చినప్పుడు ఎందుకు తగ్గిద్దాం, తగ్గియడు అనమాట.
ఉమ్. అవును అవును.
అది ఆయన దగ్గర ఉన్నది. ఆయన ఇరవై సంవత్సరాల నుంచి చేస్తాడు, నేనన్న రెండు సంవత్సరాల నుంచి. ఫస్ట్లో జోసఫ్ గారు అంటే ఒక పది ఎకరాలకి వాడి చూడండి అన్నారు.
ఉమ్,
అసలు మేము లాస్ పోతున్నాం అండి, అవి వాడితే ఏకుండా అయినా ఉంటాం కానీ వేస్తే మొత్తానికి వాడతాం, లేదంటే ఏకుండా మానేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను నేడు నా యాభై వేసా, అది రసాయనాలు వాడి లాస్ వచ్చింది బాగా, అందుకే ముప్పైకి వచ్చా.
ఉమ్. ఆ.
పది సంవత్సరాల నుంచి తోటే
ఇక్కడ ముందు
అదే మిరప మిరపకాయ ఇది మిరపకాయనే వేస్తున్నారు.
పొలం మొత్తం. అవును, పది ఏళ్ళు, పది పన్నెండేళ్ళ నుంచి.
ఎన్ని సంవత్సరాలైనా వేయచ్చు. మొదటి సంవత్సరం వేసిన దీనికన్నా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి.
అదేలేండి,
ఎందుకంటే దానికి కావాలని దీన్ని తీసుకుంటుంది కదా.
బలం కావాలి కదా.
అచ్చు ముప్పై నాలుగు పెట్టామండి. మీరు నలభై అంటున్నారు,
పో
నలభైకి మీదనే పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. కానీ కొత్తగా సంవత్సరం మనం చూసుకొని
చూసుకోండి, నెక్స్ట్ ఇయర్ కొద్దిగా వెడల్పు పెట్టుకోండి. పెట్టుకుని చెప్పినట్టుగా చేయండి.
చేస్తా సార్.
పోయినాయన్ని పట్టుకుంటాం.
పట్టరాలి. ఈ సంవత్సరం వస్తాయి, ఈ సంవత్సరం రావాలా, ఈ సంవత్సరం రావాలి సార్.
ఏ సంవత్సరం?
ఇంకా ఎడం పెట్టమంటారండి?
అవును, ఎడం పెట్టాలి.
ఇది ముప్పై నాలుగు పెట్టారు సార్.
ముప్పై నాలుగు ఇది చాలదు, నలభై
ముప్పై నాలుగు సార్లు నలభై నలభై పెట్టుకోండి వచ్చే సంవత్సరం. తర్వాత సంవత్సరం అది కూడా సార్లు అంటే మళ్ళీ పెంచుతారు. నలభై పెట్టుకోండి.
నలభై అంటే మా దాంట్లో బలం తక్కువ అని మేము ఇట్లా పెట్టాం.
రా.
అవును, బలం తక్కువ ఉంటే కొద్ది దగ్గర పెట్టుకోవాలి.
అవును,
బలం పెడతాము అని మన మనసులో తెలుసుకున్నాం అనుకోండి, దూరం పెట్టుకోవాలి.
అదొకటి మేము పదిహేను ఏళ్ళ నుంచి తోటే.
ఇది పదిహేను సంవత్సరాలు సార్ తోట.
నేనేమన్నా అంటే మీరు పెట్టినదే పెట్టినారు అనుకోండి. ఇప్పుడు మేము ఏం చెప్పామంటే మనం తినేదందరిది ఒకటి. నీ నెత్తురు వేరే, మీ తమ్ముడి నెత్తురు వేరే, ఈయన నెత్తురు వేరే, నా నెత్తురు వేరే, తినేది ఒకటే.
ఒకటే.
కానీ నీ నీ నెత్తురే నీకు సూట్ అవుతుంది, వేరే నెత్తురు అయితే సూట్ కాదు కాదు.
కాదండి, కాదు కాదు.
అలాగని ఈ మొక్క ఏది వేసుకున్నా కానీ నైట్రోజన్, భాస్వరం, పొటాషియం మిగిలిన మైక్రోన్యూట్రియన్స్ వేసుకుంటే దిగుబడి ఎక్కువ వస్తాయి, లేకపోతే తక్కువ వస్తాయి.
అవునండి.
ఇప్పుడు ఇది ఏం చేస్తాయంటే కింద మీరు వేసిన తిండిని ఈ కాయ కాయ కానీ ఆకు కానీ, ఆకు ఒక రుచిగా ఉంటుంది, కాయ ఒక రుచిగా ఉంటాయి. ఈ రుచి మార్చుకున్నందుకు చాలా ఇబ్బందులు పడుతుంది. అదే రుచి ఉండేది మీరు ఇయ్యగలిగితే ఎక్కువ దిగుబడి వస్తాయని చెప్పేసి మనం ఎప్పటి నుంచి చెప్తున్నాము. ఈ సంవత్సరం చేసాము ఆడ. అందుకోసం మేము మిరప ఆకులు ఇది రాలుగునే ఉండింది అనుకో, ఇది రాలుగునే ఉండింది అనుకో బ్రహ్మాండంగా వస్తాయి.
అవును
వీళ్ళేమో వేసిన దీన్ని వెయ్యకూడదు, పంట మార్పిడి చేయాలని అంటారు అంటారు పంట మార్పిడి చేస్తే మళ్ళీ దాని సమాచారం వేరే.
అవును అంటారండి. అవునవును. వేరే. అవునండి, అవును అవును.
ఇదేంటంటే దీని ఆకులు రాలిపోయి ఇది తిండి తీసుకుంటుంది.
అవునండి, అవును.
ఇప్పుడు మనం మిర్చికి మిర్చే ఇస్తున్నాము,
అవును అవును.
కొత్తగా చేసాము.
అదన్నా.
మిరపకు మిరపనే, ఇంకా ఇంకా వేరే ఏం వద్దు.
అవునన్నా.
అది ఎట్ట ఇయ్యాలనేదే సైన్స్.
చెప్ చెప్.
పొన్నుస్వామి గారు, మా మాకు ఈ సంవత్సరం ఎకరం నుంచి యాభై వరకు అరవై వరకు తీసుకొస్తున్నాం దిగుబడి. మీరు పైన వచ్చే మార్గం మాకు ఆలోచన సూచనలు సలహాలు ఇవ్వండి.
ఇది యాభై అరవై వస్తాయా? ఇట్టుంటే యాభై అరవై వస్తాయా?
ఇట్టే మే మే జూను
ఓహో, రోజులు ఎక్కువ అవుతున్నాయా?
టైం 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 ఉంది.
జూను మాకు వాటర్ ఉంది సార్.
మాకు
మరి ఇది జూన్లో కొత్తాం కాయలు.
అంతవరకు ఉంటే మాత్రం అవుతుంది.
అయితే
మాకు జనవరి ఫిబ్రవరిలో ఉంటే కాదు,
కాదు, మాకు ఇది యాభై నుంచి అరవై వస్తాయండి మీకు చెబుతుంది నేను. ఏమన్నా పైన వచ్చే సూచనలు ఇస్తే మాకు మేము కొంచెం ఇంకా డెవలప్ అవుతాం.
చేస్తాం. పోయిన కదా ఇమీడియట్గా.
అయితేనే నేను సార్ మొత్తం తొంభై ఎకరాలు వాడుతున్నా. కొంతమందినే కొంత ముప్పై ఎకరాలకు వాడి అరవై ఎకరాలు రసాయన మందులు వాడమన్నా అన్నారు. నేను నాగా నేను నిక్కర కట్టిన కాంచి వాడుతున్నా రసాయన మందులు,
రసాయన మందులు ముందు వాడారు.
నిక్కర కట్టుగా వాడతాడు
నిక్కర కట్టిన కాంచి వాడుతున్నాను.
గతంలో. మరి
మనం దాన్ని తప్పు చెప్పొద్దు.
అవునవును అవును
నేనేమంటున్నా, ఎవరిని మనం తప్పు చెప్పొద్దు.
అవునండి అవునవును అవును
మనది ఇది, వాళ్ళది అది, అంతవరకే మనం మాట్లాడుకోవాలి. కానీ నీ ఇది బాగలేదు, మా ఇది బాగుండి అవన్నీ వద్దనే వద్దు.
అవును సార్. అసలు మనం ఎందుకు చెబుతుంది సార్?
నీ ఇది బాగుంటే ఇంకా మంచిది, మేము తగ్గించుకుంటాం, నువ్వు బాగపోవడం అంటున్నా.
అవునవును అసలు ఇంకా వాయిస్ రాదు సార్, ఈ తోట చూసి వాయిస్ రాదు వేరే వాళ్ళకి. ఇంకా ఏం మాట్లాడతారు? ఈ మా సీన్ అంటగా ఎన్ పగస్తుడు కూడా అనుకోండి, నీకు నాకు పడదు అనుకోండి ఒకళ్ళిద్దరికి, వాడు కూడా వచ్చి తోట బాగుంది రాలంట.
బాగుంటుంది.
మొత్తం మీద నీట్గా ఉంది, పూత ఎదిగి ఉంది, ఏం కాదు మంచిగానే ఉంది. మీరు ఏం చేయంటే ఇప్పటికి ఇమీడియట్గా సరే నేను చేసేది చేస్తా, కానీ రెండు రెండు లీటర్ ఆయిల్ వేసుకోండి. ఒక లీటర్ ఆయిల్ మేమైతే కామన్గానే ఇస్తున్నాము.
రెండు ఏమంటారు ఇప్పుడు?
అవు ఎక్స్ట్రా వేసుకోండి, ఒక మూడు సార్లు వాడండి, ఒక ఐదు ఐదు రోజులకి. ఇక ఎంతంటే అంత లేచిపోతాయి.
అట్లా సారా?
ఎందుకంటే బలం లేగానే ఆగుతుంది. ఎందుకంటే ఉండే బలాన్ని చిన్న మొక్కలు తీసుకుంటుంది, మొక్క బాగా నవనవంటే ఉంటుంది.
అవును.
ఇప్పుడు యాడ మోసపోతున్నారంటే చిన్నగా వీడు ఏ మందన్నా కొట్టుకుంటాడు, కాత వచ్చేదాకా చెట్టు బాగానే ఉంటాయి. నాకు బ్రహ్మాండంగా ఉంది బ్రహ్మాండంగా ఉంది అని చెప్పుకునే తిరుగుతాడు. ఈ ఖాతా వచ్చిన కదా చెట్టు వీక్ అయిపోతాయి కదా, ఉండే రోగాలన్నీ వచ్చి అప్పుడు పట్టుకుంటాయి. మనం ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఏ ఐడియాలన్నీ ఏం తెలవగా తెలవగా మందులే ఇచ్చుకునే పోతారనమాట.
తెలవదు. అవును అవునవును అవునవునవునవును
ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మందుతో పాటు మొక్క పెరిగింది ఓసారి.
అవును
ఇప్పుడు ఒక కాయ పుట్టింది అనుకోండి, ఈ కాయకి బలం బాగా, మళ్ళా ఈ కాయకి బలం చేసుకుని ఇంకో కాయ కూడా బలం ఇయ్యగలిగితే కంటిన్యూ ఖాతా ఉంటాయి.
అవునండి అవునవును అవును అది సార్.
ఏ ఐడియాలు వేసుకుని మనం చేసుకుంటున్నాం, వాళ్ళకి మనకు తేడాలు అది.
అవును, వాళ్ళకి సార్ మందుల కంపెనీ వాళ్ళు వచ్చి ఆ మందు కొట్టండి, వాడిని దుంప తెస్తారు చెవులో జోరేలాగా, అది కొట్టండి ఇది కొట్టండి, వాడు చెప్పింది కొట్టుకుంటూ పోతా ఉంటాడు.
అది అది లెక్క.
చివరికి ఏముండదు ఇక, ఏముండదు
ఏం అవ్వదనేది కాదు, అవితే మంచిది మనకి, అవితే మంచిదే.
ఏముండదు అక్కడ. ఎందుకంటే మా మా కూలోళ్ళు చెబుతారుగా, బ్రహ్మాటి గారు ఈడు మనకి ఇబ్బంది ఉండదు, నెంబర్ వన్ మిగిలితే ఆట ఇబ్బంది పడుతున్నావు అని మా కూలోళ్ళు చెబుతారు. వాళ్ళే చెబుతారు అన్నమాట. వాళ్ళు స్టార్టింగ్ చెప్పారు, మీ మందు కొట్టిన రెండో నెంబర్ కాడ నుంచే వాళ్ళు వాళ్ళకి తెలిసిద్దండి.
ఎప్పుడు వచ్చారు?
ఫీల్డ్ లెవెల్లో రోజు ప్రతి చెట్టు చూస్తారు వాళ్ళు కూలీలు. వాళ్ళు అంటారు కలుపు తీసుకుంటూ చూస్తారుగా, మన సార్కి డబ్బులు బాగా మిగిలితే వాళ్ళే ముందే డిసైడ్ చేశారు.
కలుపు తీసుకుంటా కలుపు తీసుకుంటా చూస్తారు.
ఎప్పుడు అల్లేకండి వచ్చేది?
ఎప్పుడు వాళ్ళే వచ్చేది మాకు పది సంవత్సరాల నుంచి వాళ్ళే చేస్తున్నారండి.
అవును,
సరే సరే సరే.
బాగుంది. ఇటు ఉండంటే మనిషి కొద్దిగా ఉల్లాసం కూడా ఉంటాయి.
మరి ఇందా ఇదా ఇంటికా చెప్పింది అదే మరి నేను.
ఉల్లాసం సార్. సోమవారం పోతాను నన్ను
ఖాతా కూడా చూడండి సార్ ఎట్టుందో ఖాతా, కాయ చూడండి.
అదే అంటాను ఖాతా దానిపై ఇప్పుడు ఇంత ఖాతా పట్టినది పైన ఈ ఈ షైనింగ్ ఇది ఉండవు ఉండవు కొద్దిగా తగ్గుతాయి.
అవును అవును ఉన్నది. అవును.
కానీ తగ్గకుండా ఉన్నాయంటే
ఏ సరే ఏ ఏ రైతు అండి ఈయన అంటాడుగా ఆ క్వాలిటీ మీద ఇది కాకపోతే ఏషియన్ కాసిద్దండి అంటున్నాను.
క్వాలిటీ ఉన్నప్పుడు కాకేం చేస్తుంది అంటా నేను.
కాయకి ఏం చేసిద్ది? మీరు ఏం చేయక్కర్లే, అదే కాసిద్ది.
మొక్క మొక్క మంచిగా ఉండేటప్పుడు ఎట్టు పరిస్థితి ఎప్పుడైనా కాస్తాయి.
ఆ, నేను అనేది
కాస్తుంది.
అవును.
అదేనండి, నేను అదే చెబుతా బెమ్మారెడ్డి గారికి. చేను కానీ చెట్టు కానీ అంత ఆరోగ్యంగా ఉందనుకో, కాకేం చేస్తుంది, దాని పని
కాయకి ఏం చేసిద్ది?
ఎప్పుడైనా కాస్తాయి.
దాని పని అది దాని పని అదే చేసుకుంటుంది.
ఇప్పుడేం కాసిద్ది? అవును,
మనం ఆరోగ్యంగా ఉంచడం మన బాధ్యత.
ఆ బాధ్యత. దీనివల్ల ఇంకొకటి కూడా ఉంది పొన్నుస్వామి గారు, ఈ క్వాలిటీ ఇప్పుడు మీరు చూసారుగా, ఇది మేదాకా ఉంటుంది మన మందులో వాడితే.
అవును.
నేను చూసా ఆయన ఫిబ్రవరిలో నీళ్ళు అయిపోయినాయి, మార్చిలో రెండోసారి పోయింది మళ్ళీ. అసలు ఎప్పుడు చూద్దాం తోట రెండు సార్లు పోయి సార్ నేను తోటకాడికి పోయి నేను అన్నగానే ఏం కృష్ణారావు గారు తోట నీళ్ళు పెట్టలేదంటే వాటర్ లేవండి అయిపోయింది, బాగా ఎండిపోయింది అన్ను. ఆయన మూడు ఎకరాలు వేసిన నిన్నగా నేనైతే ట్యాంకర్లతో పెట్టాను నీళ్ళు అన్న. ఆ తోట చూసా అంత క్వాలిటీ ఉంది. నెల రోజులు నీళ్ళు పెట్టకపోయినా కూడా మార్చి నెలలో
అరే దీనిలో ఉండే ఒక గొప్పతనం ఏంటంటే ఎండలు కొట్టి మిగిలిన చెట్లు ఒక నెల ముంచి ఎండిపోయినా కానీ మనది ఒక నెల తర్వాతనే ఎండుతుంది. కానీ దాని ముందుకు వాళ్ళతో పాటు ఎండవు ఈ ఆయిల్ కొట్టుకుంటే.
ఎండదు. అవును, ఫిబ్రవరి నేను చెబుతున్నా మీకు, ఫిబ్రవరి నెలలో ఆపిండి వాటరు, మార్చి నెలలో బ్రహ్మాండం ఉందండి. నేనైతే ట్యాంకర్లతో నీళ్ళు తోలేమని చెప్పా, ట్యాంకర్లతో నీళ్ళు పెట్టామని పెట్టెల్లో నువ్వు కాబట్టి ఆపినండి అన్న. అంటే తోట అంత బాగుంది,
అట్టా పెట్టుకున్న వాళ్ళు కూడా ఒకటి తప్పించి ఒకటి పెట్టుకోవచ్చు, దీనిలో పెట్టుకోవచ్చు, ఇది పెట్టగానే దీనిలో పెట్టుకున్నా కానీ తక్కువ అయిపోతాయి.
పెట్టుకోవచ్చు. అవును, ఆయన ఆయనకి ఎందుకంటే ఆయన యాభై క్వింటాలు అయినాయి, ఆయన కడుపు నిండిందండి యాభై, నీకు నాకు చాలు అంటుండు.
ఓకే ఏడో ఏనండి.
చాలు అంటాడు, నాకు చాలు.
యాభై క్వింటాలు అయినాయి నాకు ఎందుకు చాలే అంటుండు. మేమైతే వదిలిపెట్టాం. అర్థమైందండి? నాకు యాభై క్వింటాలు అయింది అంటుంది నేను, నాకు యాభై అయింది.
ఆయన ఆయన సరిపోను వచ్చింది యాభై గంటలు. మేము పోయేటప్పుడు కోస్తున్నారు, మేము పది గంటలు అయిద్ది అనుకున్నా.
ఈయనంటే పది క్వింటాలు అయిందండి. మా ఊరు అయితే వచ్చింది ఒక ఆయన సీను పది కాదు పదిహేను దిగి ఎకరం కండు. అసలు నేను ఈ మిత్ర ఆగండి, ఆయన పిలిచి సేన ఆయన్ని, సార్ ఇప్పుడు కోత ఎన్ని క్వింటాలు దిగిద్దంటే పదిహేను దిగిద్దండి అంటున్నాను.
అది
ఒక కోత ఇప్పుడు మనకి దిగుతాయి.
సరే సరే, చాలా సంతోషం. సరే, మిమ్మల్ని పెద్ద రైతులను కలుసుకున్నది.
అవును, మాకు మాకు సంతోషంగా ఉంది సార్, మాకు సంతోషం సార్.
మాకు సంతోషంగా ఉందండి ఈ సంవత్సరం.
మేమంతా చిన్న రైతులనే పోతాం కదా.
మీరు రావటం కూడా బాగుంటుంది మీరు రావడం కూడా బాగుంటుంది మాకు.
కాదు సార్, మేము రసాయన మందు వాడి దెబ్బతిన్నాం కాబట్టి మీకు అర్థం కావట్లేదు మా బాధ.
బాగా
మేము ఇంత ఉల్లాసంగా ఉంటే కారణం అదే దెబ్బతింటాం వాళ్ళే. అదే ఆ మందులు కూడా కాస్తే కొన్ని సంవత్సరం వచ్చారులే అనుకుంటాం, చూసుకొని బా చూడండి ఇలా అంటాం.
వచ్చారులే ఏదో చూసుకొని పోతారులే అనుకుంటా.
<laughs> నిజం సార్, బాగా దెబ్బతిన్న బట్టి మా మావాడు అంటాడుగా అసలు ఈ ఈ తోటలు ఎట్టుంటే మనం ఒకరికి డబ్బులు ఇవ్వాలి, మనం ఒకరి దగ్గర తీసుకురావడం ఏందంటాడు వీడు.
దెబ్బతిన్నాం బాగా. ఇలా
ఇది మొత్తం వేడి చేస్తారండి సార్. ఇంకొకటి కూడా ఏంది సార్, ఉంటాయి.
ఎక్కువ రోజుల దాకా ఉంటాయి కానీ వీళ్ళు వాడుకోవాలి. మా నేను చెప్తున్నా కదా,
వాడుకోవాలి, వదిలేస్తున్నారు సరిపోయింది
మేము
అవును,
అట్ట కాదు అట్ట కాదు, కిందకి ఒక పది కాయలు పంట అయిందనుకో మా వాళ్ళు ఆపేస్తారు.
ఇప్పుడు అంటలా.
మేము ఆపండి.
చాలు చాలు సార్, ఇరవై ఐదు ముప్పై గంటలు చాలు సార్ అని ఆపుకుంటారు అనమాట.
అవునవునవును
అది
నేను అదే మొత్తు గడిచేది, అరే వాడంటారా మంచిగా అవుతుంది అంటే ఎవడు వినడా.
అవునవును అవును అంతే. అవును, మనకి అక్కడి నుంచి ఈల్డింగ్ వస్తే మనకు లాభం సార్.
ఎనరు ఎనరు
ఇంకా మనకి అదే అదే పొలం
మనకు పదిహేను ఇరవై అయిన తర్వాత తర్వాత ఎంత అయినా అది మిగిలినట్టుగానే
మిగిలినట్టే మనకి
మిగిలినట్టు
అంతేమా
కలుపులు ఉండవు, మనకు ఓన్లీ కోత ఖర్చే
కోత ఖర్చు.
కోత ఖర్చు మందే
మందేగా. సార్ పోయిన సంవత్సరాలు ఇట్టు కూడా లేవు సార్, ఇట్టున్నాయి.
ఏ లేదు సగమే ఇంతే ఇంతే.
ఇదే ఇది ఇదే ఇంకా ఈ చెట్టే
ఆ
ఈ
ఆ క్వాలిటీ లేదు, ఆ
క్వాలిటీ లేదు,
ఈ సెట్ అంటే
చెట్టు అయినా కూడా
ఆ సెట్ క్వాలిటీ లేదు.
ఈ ఇంత సెట్ ఉన్నా కానీ నీట్గా ఉంటున్నట్టు పర్వాలేదు.
క్వాలిటీ లేదు. మంది మంది నీట్గా ఉంటుంది, మంది ఇప్పుడు నీట్గా ఉంటుంది.
అది మనకి నీట్గా ఉంది. అసలు ఆ క్వాలిటీ లేదు, ఏం లేదు.
సార్
మళ్ళీ నీడు తాలుగాయండి, తాలు ఎక్కువ.
తాలు ఎక్కువ
చాలు
మళ్ళీ ఉన్న కాయలు రెండు నెలలు లాగానే మళ్ళీ తెలపర వస్తున్నాయి.
తలుపులు వస్తున్నాయి.
పడతుంది.
ఏసీలో చూస్తే ఇప్పుడు తెలపర పెరుగుతుంది.
మరి మళ్ళీ మీ మందు కొట్టడానికి ఆయనకి యాభై క్వింటాలు రెండు క్వింటాలు అయినాయి, మళ్ళీ ఆయన తాలు కాల.
ఆయన కూడా కొద్దిగా ఆయన కూడా ఆయన కూడా కొద్ది పొరపాట్లు వాడి ఉండొచ్చు.
మరి అదే అదే సంవత్సరం
మీరు కాయ దిగిన వెంటనే పదిహేను రోజులు ఒకసారి మనం తెగులు మందు వాడుకోవాలి వాడుకోవాలి.
కొడుతున్నా సార్, తీసుకొచ్చిన తీసుకొచ్చి కొడుతున్నా సార్. చూడండి కాయలు చూడండి, మెరుతున్నాయి కాయలు కూడా సార్.
అదే
తర్వాత సార్ కొన్ని నేను నా ఐడియా ఏంటంటే ఈ పుప్పొడి ఇది చూడండి, పూత ఎంత ఆరోగ్యంగా ఉందో, ఈ పొడి మొత్తం కాయ అవుతుంది. ఈ పుప్పొడి మొత్తం ఈ కాయ అయ్యి ఏమి ఆశించట్లేదుగా.
మీరు ఒకవేళ పూతలో పురుగు వచ్చినా కానీ పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు నాలుగు చేసాము ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది చేసాము.
అవును అవునవునవును అట్లానే ఇది సార్.
వాడుకోండి.
ఇప్పుడు ఎట్లా అంటే చిన్నపిల్లగాడికి ఎన్ని సెర్లాక్ పెడితే అంత దుడ్డుకుంటాడు, ఆ హెల్త్గా ఉన్న హెల్తీగా ఉంటాడుగా.
సెర్లాక్ టైప్ ఉంది.
సెర్లాక్ టైం అంటే మొత్తం ఇది మొత్తం కాయ అయింది, కాయ మొత్తం చూడండి కాయ ఎంత బాగుందో. ఇది మొత్తం ఇత్తులుండి మనకు తూకం పెరిగిద్ది, ఆటోమేటిక్గా మనకి ఈల్డింగ్ పెరిగిద్ది, కింటాలు దిగుబడి పెరిగిద్ది. ఏ చెట్టు అయినా చూడండి, ఏ చెట్టు అయినా ఇంతేగా.
ఏ చెట్టు అయినా ఇంకా ఒక చెట్టు ఏం
చూడండి
దాంట్లో పురుగు మందు కలపమంటారు.
లేదు, అన్నీ అంతే.
ఇది
క్వాలిటీ కూడా ఏది కూడా తగ్గలేదు, బాగానే ఉంది.
అవును
పై ఎగురు కూడా వచ్చింది. మీరు ఇట్లా తొంభై వంద నూట యాభై ఎకరాలు వేసుకుని వాడుకునేటప్పుడు రెండు ఎకరాలు ఉండేవాడు మంచిగా చేసుకోవచ్చు కదా, బాగా చేసుకోవచ్చు కదా.
ఇంకా బాగా చేసుకోవచ్చు, బాగా చేయడు.
వాడు చేయడు.
అదే వచ్చింది.
ఆడు ఏమనుకుంటా అంటే చెట్లు బాగుంది ఇంకెందుకు ఆ మందులు.
ఇంకెందుకు ఇంకెందుకు
సార్ సార్ వాడు వాడు ఎంత ఆలోచిస్తారంటే మీరు చెబితేనే మీరేదో కోట్లు సంపాదిస్తున్నట్టు వాడు డబ్బులతోటి ఫీల్ అవుతారు ఐదు ఆరు కొట్టున్నారు, మేము మాకు తెలుసు కాబట్టి ఓకే మేము అంటారు, ఓకే అంటున్నాం.
వాడి మీరు సంపాదిస్తున్నట్టు.
వాడు అనుకోడు, వాడు నా డబ్బులు తీని కోట్లు సంపాదిస్తున్నారు అని అనుకుంటారు.
తోట ఎట్లా ఉండదు మరి అట్లా వాడపోతే.
అవును,
మరి ఇట్లా ఉందంటే కారణం ఏంది? మనం వాడినాం కాబట్టి వచ్చింది ఇట్లా. నీడు మొదటి అసలు మేము చూడలేకపోయినాడు మా తోటలే.
నిజంగానే చెప్తున్నా కదా సార్, మిమ్మల్ని పొగడడం కాదు కానీ చెప్పడం కాదు కానీ మేము పొలాలు తిరుగుతున్నాం కదా, ఇన్ని ఎకరాల్లో ఈ లెవెల్లో ఒకటే రకంగా ఉండే తోటలు మేము ఎక్కడ కూడా చూడలే. ఐదు ఎకరాలు చేసుకుంటారు, లేదా పది ఎకరాలు.
అంతే అంతే.
వింటున్నారా?
మీ నోటి నుంచి విన్నాం, మాకు బాగా
హ్యాపీగా ఉంది.
తొంభై ఎకరాలను కూడాను ఒకటే రంగు మెయింటైన్ చేసుకుంటున్నారు కదా, అదే చాలు మనం.
అవును.
అంటే మీరు చెప్పినట్టు ఒకరెవరికి బిట్లు
చేసి
ఇంకా వాడి వాడి పని వాడు వాడు చూసుకోవాలి, పోటీ మీద పడి
అంతే. అవునవును.
అది
చూద్దాం, నీకు మంచిగా చేద్దాం, ఏమి ఇబ్బందులు లేవు.
అవును సార్,
పొన్నుస్వామి గారు,
పొన్నుస్వామి గారు మనం మందులు ఇస్తారు రాయలసీమ, మన పైన మందులు కొడుతున్నాగా, మన బుడ్లో ఎన్ని ఉన్నాయి అక్కడ, వీరే ఇచ్చేది. మంచిగా తయారు చేస్తున్నారు.
మద్రాసు నుంచి వచ్చారు.
మద్రాసు నుంచి వచ్చారు మన తోట చూడటానికి. మన తోటలు ఇట్లా ఉండటం కారణం వీరే. అంతకుముందు మనకి ఇట్లున్నాయా వీళ్ళన్నీ రెండు నెంబర్ కొట్టిన కానీ అర్థమైంది వీళ్ళకి. ఏడు రెడ్డి గారు మన తోటలు బాగుంటే చెబుతున్నారు, ప్రతి వాళ్ళు చెబుతున్నారు. రెండో నెంబర్ కొట్టిన కాడ నుంచి ఇక
సేలు బాగున్నాయి సార్, మీ మందులు ఇచ్చిన వల్ల మా సార్ గారికి బాగున్నాయి సేలు.
సీనియర్ మేస్త్రి అండి, సీనియర్ మేస్త్రి ముప్పై సంవత్సరాల నుంచి.
సీనియర్ మేస్త్రి సరిత చెప్పు
సార్. సార్ తోటలు బాగున్నాయి సార్, మీరు మందు ఇచ్చిన కాంచి.
ఎందుకు ఎందుకు దాని ముందు బాగలేవా?
ఈ సంవత్సరం బాగున్నాయి తోటలు, బాగున్నాయి, మంచిగా ఉన్నాయి.
అన్ని చేలు ఎట్లా ఉన్నాయి?
అన్ని చేలు బాగున్నాయి.
పోయిన సంవత్సరం రెండు ఈ సంవత్సరాల కాడి నుంచి ఇప్పుడు ఈ చేను వరకు బాగుందండి, ఈ సంవత్సరం బాగుంది.
మందులు మంచిగా ఇయ్యాలి సార్ మా సార్కి, తోటలు బాగుండాలి, మూడు వందల అరవై రోజులు పండ్లు బాగా దొరకాలి, మంచిగా తోటలు ఎప్పుడు ఉండాలి, కాయలు బాగా రావాలి. మా సార్ బాగుండాలి సార్, చాలా వరకు బాగున్నాయి, ఇంకా బాగుండాలి.
బాగుండాలండి.
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.